Anxiety అనేది ఎందుకు వస్తుంది, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఆహారం ఏ విధంగా ఉండాలి, అలాగే ఎటువంటి ఆసనాలు వేయాలి, ఇలాంటి అంశాలతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ యోగా మాస్టర్ ఆరోగ్యరత్న యోగా సుబ్రహ్మణ్యం గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ anxiety అనేది రావడానికి గల కారణం ఏమిటంటారంటే, కొంతమంది దానివల్ల ఏమవుతుందంటే ఈవెన్ జాబ్ చేసే వాళ్ళు కూడా, వర్క్కి వెళ్ళే వాళ్ళు కూడా దానివల్ల మాట్లాడలేరు. వాళ్ళ వైపు తప్పు లేకపోయినా లేదు అనే ముక్క వాళ్ళు చెప్పలేరు. సో ఇలా రకరకాల పరిస్థితులను వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా కొద్ది రోజులకి ఎలా అవుతుందంటే అదొక సైకలాజికల్ డిజార్డర్లా మారిపోయి ఇంకెవరితో మాట్లాడకపోవడం, ఎవరితో కలవకపోవడం, వచ్చామా ఏదో వర్క్ చేసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. కొంతమంది అయితే ఇంకా ఘోరమైన స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు, ఒక డార్క్ రూమ్లో నుంచి రాకపోవడం, ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అసలు దీనికి కారణం ఏంటంటారు? ఒకవేళ దీంట్లో నుంచి ఎట్లా బయటపడచ్చు అంటారు? అసలు బయటపడచ్చు అంటారా?
తప్పకుండా బయటపడచ్చమ్మా. ఈ anxiety కి ముఖ్య కారణం ఏంటంటేనమ్మా, అనేక కారణాలు ఉన్నాయి. వాతావరణ పరిస్థితులు, మనము ఉన్నటువంటి ఈ యొక్క ఎన్విరాన్మెంటు, తర్వాత మనం కలిసేటటువంటి వ్యక్తులు, మన వర్క్ ప్రెషరు, ఇవన్నీ ఒక మనం చేసేటటువంటి వృత్తి, ఇవన్నీ ఒక కారణం అయితే, ముఖ్యమైన కారణం ఏంటంటే నోస్ బ్లాకేజెస్ ఉండడం. ఇది మూల కారణం, రూట్. మనము ట్రీట్మెంట్ అనేది వీటికి ఇవ్వలేము, ఎందుకంటే నేచర్ ఆఫ్ వర్క్ చేయాల్సి ఉంది. వాతావరణాన్ని మనం మార్చలేము, ఎన్విరాన్మెంట్ని కూడా మార్చలేము, ఎందుకంటే అందరూ వ్యక్తులు ఎక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం మార్చలేము, వాళ్ళ యొక్క స్వయంగా వ్యక్తి వ్యక్తిత్వము మార్చలేము. తర్వాత ఈ ఇవి ఏమీ మార్చలేము. కానీ శరీరంలో ప్రాణశక్తి ఎప్పుడైతే అపసవ్య దశలో ప్రవహిస్తూ ఉంటుందో, ఇక్కడ ప్రాణశక్తి అంటే నేను అనేది బయట నుంచి తీసుకునేటటువంటి, లోపలికి తీసుకునేటటువంటి శక్ ఆక్సిజన్ ఏదైతే ఉందో అందులో ప్రాణశక్తి శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది, అదే మనస్సును నడిపిస్తూ ఉంటుంది. ఫంక్షనింగ్, ఫిజియలాజికల్ ఫంక్షనింగ్ అంతా ప్రాణశక్తితో నడి జరుగుతూ ఉంటుంది. అది మామూలుగా ఈ సైన్స్కు తెలియదు, మన వాళ్ళు ముందు ఎప్పుడో చెప్పారు. ఈ ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు, తర్వాత కూర్మ, కృకుర, నాగ, దేవదత్త, ధనంజయ వాయువులు. మనం తీసుకునేటటువంటి ప్రాణవాయువు లోపలికి వెళ్ళి ఒక్కొక్క ఫంక్షనింగ్ కోసం ఒక్కొక్క విభాగంలోకి ఒక్కొక్క పేరుతో మారి ఆయా ఫంక్షన్ చేస్తుంటుంది. ఉదాహరణకి ఉదాన వాయువు ఇక్కడ నుంచి పైన వర్క్ చేస్తూ ఉంటుంది, తర్వాత ప్రాణవాయువు ఇక్కడి నుంచి ఒకటి ఇక్కడికి ఫంక్షన్ చేస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆర్గాన్స్ని ఫంక్షన్ చేపిస్తూ ఉంటుంది ఫిజియలాజికల్గా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సమాన వాయువు, ఇక్కడ నుంచి బొడ్డు నుంచి కింద అపాన వాయువు, మొత్తం వ్యాన వాయువు, ఈ విధంగా చేపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూర్మ, కురుకుర, నాగదత్త, ధనుంజయ ఈ వాయువులన్నీ కూడా తుమ్ములు రావటానికి, తర్వాత కళ్ళు ఆ కనురెప్పలు ఆరడానికి, ఆవిలింతలు రావటానికి, ఎక్కిళ్ళు రావటానికి, ఇలా వాటికి ఫంక్షన్ చేస్తూ ఉంటాయి ఈ ఉపవాయువులు, ఐదు ఉపవాయువులు. సో ఈ ఐదు ప్రాణాలు మనం ఎట్లా ఏర్పడుతున్నాయంటే మనం తీసుకునే శ్వాసలో లోపలికి పోయినటువంటి ప్రాణశక్తి ఈ ఆయా పది భాగాలుగా విడిపోయి ఆయా పది ఫంక్షనింగ్స్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే anxiety పేషెంట్లో నోస్ ఎప్పుడు కూడా బ్లాక్ ఉండకూడదు. బ్లాక్ ఉంటే ఏ anxiety పేషెంట్ కూడా చెక్ చేసుకుంటే ఇలా ఫ్రీగా ఆడవు, కొంచెం టైట్గా ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు ముఖ్యంగా రై లెఫ్ట్ టైట్ ఉంటుంది, రైట్లో ఫ్రీ ఫ్లో ఆడుతూ ఉంటుంది. ఇట్లా జరగడం వలన లోపలికి పోయే ప్రాణశక్తి ఈ సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది రైట్ నాస్ట్రల్, ఇది పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది లెఫ్ట్ నాస్ట్రల్. ఈ వాస్తవంగా ఏంటంటే ఆరోగ్యవంతమైనటువంటి మానవుడికి ప్రతి గంటకి ఒకసారి ఈ ఇది కొంచెం ఫ్రీగా ఉంటే ఇది కొంచెం టైట్గా ఉంటుంది, ఒక గంట తర్వాత ఇది కొంచెం ఫ్రీ అవుతుంది, మళ్ళీ ఈ నాస్ట్రల్ కొంచెం టైట్ అవుతుంది. అలా గంటకు ఒకసారి మారుతూ ఉంటుంది. వాస్తవంగా ఇంకా తొందరగా మారింది అనుకోండి, ఎంత తొందరగా మారితే అంత ఆరోగ్యవంతుడు. ఇంకా రెండు నిమిషం, ఇప్పుడు నిమిషానికి రెండు నిమిషాలకు కనుక మారితే అతను యోగి. ఎందుకంటే యోగులు ఈ దండం, యోగ దండం పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఈ శ్వాసను మార్చుకోవడానికే పెట్టుకుంటారు, అది దానికి ఉపయోగపడేది అది.
ఓకే.
ఆ విధంగా మనకు శ్వాసను మార్చుకునే పద్ధతులు చాలా ఉన్నాయి. వాటిని ట్రీట్మెంట్లో వాళ్ళకి అనుకూలంగా ఎంత మార్చుకోవాలనేది మేము సజెస్ట్ చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు నోస్ బ్లాకేజెస్ ఉంటాయి. ఈ నోస్ బ్లాకేజెస్ని కనుక క్లియర్ చేసుకుంటే ఈ యొక్క సమస్య నుంచి, anxiety సమస్య నుంచి బయటపడచ్చు. ముఖ్యంగా రైట్ నాజల్ ఫ్రీ ఉంటుంది, లెఫ్ట్ నాజల్లో బ్లాక్ ఉంటుంది. దీన్ని మార్చుకునే విధానము ఎక్కువగా కండ పెరిగి ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో సర్జరీ చేసుకోవాలి.
అంటే ఇది సైనస్కి దగ్గర అంటారా?
సైనస్ ఇది ఇంకా చెప్పాలంటే ఐదు వ్యాధుల తర్వాత వచ్చేటటువంటి ఆరో వ్యాధే anxiety లేదా డిప్రెషన్. ఇక్కడ ఫస్ట్ ఎలర్జీతో స్టార్ట్ అవుతుంది. ఆ ఎలర్జీ కాస్త సైనసైటిస్గా మారుతుంది. ఆ సైనసైటిస్ పెరిగిందనుకోండి, ఇంకా కొంచెం మైగ్రేన్ ఉంటుంది, మైగ్రేన్ కూడా వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ మైగ్రేన్ ఇంకా కొంచెం పెరిగిందంటే వెర్టిగో వస్తుంది. ఇవన్నీ అన్నదమ్ములు లేదా అక్క చెల్లెళ్ళు. తర్వాత ఈ నాలుగిటి తర్వాత వచ్చేటటువంటిదే ఇన్సోమ్నియా ఉంటుంది, నిద్ర రాదు, నిద్ర పట్టదు. ఇది ఐదోది.
నిద్రలేమితనం.
ఈ ఐదుగురు అన్నదమ్ముల తర్వాత లేదా ఐదుగురు అక్కచెల్లెళ్ళ తర్వాత పుట్టేటటువంటి వ్యాధే Either anxiety or depression.
Thanks.
ఎడమ ముక్కు కనుక క్లోజ్లో ఉండి రైట్ నాజిల్ ఎక్కువగా ఆడుతూ ఉంటే anxiety వస్తుంది. దానికి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఒళ్ళు వేడైపోతుంది, ఎప్పుడు ఫ్యూచర్ థాట్స్ వస్తూ ఉంటాయి, భయం భయంగా ఉంటుంది, ఏదైనా పని చేయాలంటే భయం వేస్తుంది, ఎవరితో మాట్లాడాలన్నా భయం వేస్తుంది, సమాజం లేకపోవాలన్నా భయం వేస్తుంది. ఇంకా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కూడా వస్తుంది. ఎప్పుడు ఒక రకమైనటువంటి ఆందోళన ఉంటుంది లోపల. సో ఈ లక్షణాలను కనుక చూస్తే నోస్ చెక్ చేసుకోవాలి. రోజుకు గంటకు ఒకసారి చెక్ చేసుకొని రాసి పెట్టుకుంటే ఈ పన్నెండు గంటల్లో ఎన్నిసార్లు మారింది అనే దాన్ని బట్టి పన్నెండు గంటల్లో పన్నెండు సార్లు మారితే ఆరోగ్యవంతుడే, పన్నెండు సార్లు ఒక ఏడు సార్లు, ఎనిమిది సార్లు, ఆరు సార్లు, ఐదు సార్లు ఎంత తక్కువసేపు మారుతూ వస్తూ ఉంటే అంత ఎక్కువ అనారోగ్యవంతుడు అన్నట్టు.
ఓకే. అనారోగ్యంగా ఉన్నట్టు.
ఎక్కువసేపు కనుక రైట్లోనే ఫ్లో అయిందనుకోండి అతనికి హై లెవెల్లో anxiety ఉన్నట్టు. సో ఆ anxiety తగ్గించాలంటే ఫస్ట్ అతని ముక్కును సరిచేయాలి. ముక్కును సరిచేసే విధానం యోగాభ్యాసంలో చాలా ఉన్నాయి. కొన్ని ఎక్సర్సైజులు, బాడీ ఫిజికల్ ఎక్సర్సైజెస్, తర్వాత కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, జలనేతి, సూత్రనేతి, వాటి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సైనసైటిస్ ద్వారా వచ్చినటువంటి అలర్ లోపల ఫ్లమ్ అనేది ఫామ్ అయి ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని జలనేతి ద్వారా తీసేసి అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ ద్వారా కొంచెం ఆ మెంబ్రెయిన్ కొంచెం ఉబ్బు ఉంటుంది, లావ్ అయి ఉంటుంది, కండ పెరగడం అంటారు.
హ్మ్.
సో దాన్ని సూత్రనేతి ద్వారా సెట్ చేసేసినామంటే ఇంకా కంప్లీట్గా లైఫ్ లాంగ్ అతను anxiety అనేది ఉండదు, రాకుండా సర్జరీ లేకుండా చేయొచ్చు.
హ్మ్. అంటే సర్జరీ లేకుండానే మనం క్యూర్ చేయొచ్చు.
జలనేతి, సూత్రనేతి, దానికి సంబంధించిన కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, దానికి సంబంధించినటువంటి కొన్ని ఆసనాలు, ప్రాణాయామాలు ఉన్నాయి. వాటిని కనుక సాధన చేపి నేర్పిస్తే కంప్లీట్గా పోతుంది anxiety అనేది, జీవితంలో మళ్ళీ రాదు.
బ్రీత్ అయితే తీసుకుంటున్నాం గానీ, బ్రీత్ వల్ల ఇన్ని ఉపయోగాలున్నాయి. ఒక ఒక లోపలికెళ్ళిన వాయువు ఇన్ని ప్లేసెస్‌లో ఇన్ని రకాలుగా, ఈవెన్ మీరు చెప్పిన పేర్లు కూడా మాకు తెలీదు.
అవును
ఎన్ని రకాలుగా అది డివైడ్ అయ్యి ఇన్ని వర్క్స్ చేస్తుందా అని అనిపిస్తుంది.
అవును
చాలా చక్కగా చెప్పారు సార్. అంటే బ్రీత్ అనేది మన లైఫ్‌లో ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
Yes.
Thank you so much.